అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా రెండు పథకాల డబ్బులను నిన్న మధ్యాహ్నం మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రోజు నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతున్నాయండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే Ammavodi పథకం ద్వారా 13,000 రూపాయలు, ఇక ysr చేయూత పథకం ద్వారా 18,750 రూపాయలు, రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఎంత డబ్బులు పడుతున్నాయి, ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే మీకు ప్రతి వీడియో మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు Ammavodi మరియు ysr చేయూత పథకాలకు సంబంధించి నిన్నటి రోజున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక గతంలో ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారికి మాత్రమే ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు జమ అవుతాయి. గతంలో డబ్బులు పడిన వాళ్ళకైతే ఈ డబ్బులు అయితే జమ కావు. రైతులు ఈ విషయాన్ని గమనించాలి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే నిన్నటి రోజున డబ్బులు విడుదల చేసినప్పటికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి ఒక్కరోజే డబ్బులు పడవు కాబట్టి ఈ రోజైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లోని మహిళల ఖాతాల్లోకి, అంటే పెండింగ్ డబ్బులు మాత్రమేనండి ఇది. గతంలో అర్హత ఉండి కూడా అప్లై చేసుకుని డబ్బులు పడని వాళ్ళకు, అలాగే అర్హత మనకు కొత్తగా అర్హత సాధించి అప్లై చేసుకున్న వారికి డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.